ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకుల పరిస్థితి, రాజకీయ పార్టీల పరిస్థితి ఎలా ఉంది అంటే ఎవరి గోల వారిది అన్నట్టుగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ తమ రాజకీయాలే తప్ప రాష్ట్రంలో సమస్యలు అయితే గాలికి వదిలేశారు. పార్టీలు ఒకరికి సంబంధించి ఒకరి మీద నిందలేసుకోవడం, లేదు అంటే ఆ పీ ఫోర్ కార్యక్రమాన్ని కాసేపు, ఇదని కాసేపు, లేదంటే సంపద సృష్టిని కాసేపు, ఇదే తప్ప అసలు సమస్యలు గాలికి వదిలేస్తున్నారు. ప్రధానంగా ఉన్న సమస్యలపై ఏ పార్టీ కూడా దృష్టి సారించట్లేదు అనేది. వైసీపీ చూస్తే పరామర్శలకే పరిమితం అవుతుంది, లేదంటే అప్పట్లో ఓదార్పు యాత్ర చేసినట్టు మళ్ళీ ఇప్పుడు ఓదార్పు యాత్ర టూ పాయింట్ ఓ నడుస్తోంది అనేది. అయితే తాజాగా ప్రస్తుతం వేసవిలో రాష్ట్రం తీవ్రంగా ఉంది, ఉష్ణోగ్రతలు భారీగా పెరిగిపోతున్నాయి, ఎక్కడికక్కడ చెరువులు ఎండిపోతున్నాయి, నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా అనంతపురం వంటి కరువు జిల్లాలే కాదు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య మీద అయితే ఎవరూ స్పందించట్లేదు. అలాగే గ్యాస్ సిలిండర్ రెండో సమస్య, గ్యాస్ సిలిండర్ మీద యాభై రూపాయలు పెంచింది ప్రభుత్వం. అదేంటో కానీ ఒక్క పార్టీ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ చిన్న ప్రకటన కూడా చేయలేదే. యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్ మీద ధర పెంచితే కనీసం ప్రతిపక్షం ఉందా లేదా అనేది అర్థం కాలేదు ఎవరికి. అంటే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం నడుస్తుంది కదా అని పట్టించుకోలేదా? అలాగని ఉచిత గ్యాస్ సిలిండర్ అందరికీ అందవు కదా, అందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాలు లేవు. ఇంతకుముందు పది రూపాయలు పెరిగితేనే, ఇరవై రూపాయలు పెరిగితేనే గ్యాస్ సిలిండర్లు నెత్తి మీద పెట్టుకొని గుదిబండ, గ్యాస్ భారం అనేవారు కదా. ఇప్పుడు యాభై రూపాయలు పెరిగితే కనీసం పట్టించుకున్న పార్టీ లేదు, కనీసం అడిగిన నాదుడు లేడు, కనీసం ప్రశ్నించిన వాళ్ళు లేరు. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలన్నీ కూడా కూటమి ప్రభుత్వంలోనే ఉన్నాయి. ఇంకా ప్రతిపక్షానికి ఎలాంటి సమస్యలు అవసరం లేదన్నట్టుగా ఉంది. పోనీ Y C P sorry P C C chief Sharmila Congress party అధ్యక్షురాలుగా ఉన్నారు, ఆమెనా నోరు విప్పారా అంటే ఆమెకు ఎప్పుడు చూసినా Jagan తిట్టిపోయడమే సరిపోద్ది, Jagan మీద విమర్శలు చేయడమే సరిపోద్ది. ఇక పెరిగిన గ్యాస్ సిలిండర్ల ధరలు, పెరిగిన నిత్యావసరాల ధరల గురించి ఆమెకి ఏం పడుతుందో అర్థం కాదు. పేరుకి మాత్రం పెద్ద జాతీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు, కానీ ఇటువంటి మీద స్పందించరు. కనీసం ట్విట్టర్లో అన్ని పోస్టులు పెడతారు కదా, దీని మీద పోస్ట్ పెట్టచ్చు కదా. భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయమే కదా. సామాన్యుడి తరపున యాభై రూపాయలు గుదిబండ భారం మోపితే గ్యాస్ బండ సామాన్యుడి పరిస్థితి ఏంటని అడగచ్చు కదా, అడగరు. అలాగే సుంకాలు, ఇప్పుడు ధరల పెరుగుదల, అమెరికా విధించిన సుంకాల కారణంగా నిత్యావసర ధరలు ఇప్పుడు గత వారం నుంచి పెరిగిపోతున్నాయి ఎవరికీ తెలియకుండా. దీంతో చాలీ చాలని ఆదాయంతో కుటుంబం నెట్టే వాళ్ళ పరిస్థితి చాలా భారంగా మారిపోద్ది. దీని మీద కూడా కనీసం విపక్షాలు మాట్లాడట్లేదు, కనీసం వైసీపీ స్పందించట్లేదు. ఏమన్నా అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరామర్శకు వస్తారు, అక్కడ వాళ్ళని గొడ్లీడు తీసి కొడతాం, వీళ్ళని గొడ్లీడు తీసి కొడతాం అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. దాంతో వైసీపీలో అందరికీ జోష్ వస్తుంది. ఓకే, తప్పులేదు, పార్టీలో జోష్ తీసుకురావడానికి అవన్నీ చేయొచ్చు, కానీ సామాన్యుడి సమస్య కూడా మీద కూడా స్పందించాలి, సామాన్యుడి సమస్య మీద కూడా గళం వినిపించాలి. అప్పుడే కదా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు అని చెప్పి ప్రజలు అనుకుంటారు. అటు వైసీపీకి అవసరం లేదు, కాంగ్రెస్కి అవసరం లేదు, ఎవరూ పట్టించుకోరు, ఎవడి గోల వాడిది అన్నట్టుగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు.